నేను పేర్లు చెప్పాలని స్వయంగా వాళ్ళకే ఫోన్ చేశాను, కానీ వాళ్ళు ఇష్టపడలే. దయచేసి అన్న అర్థం చేసుకోండి. కొంతమంది వ్యాపారస్తులు, మరీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, అదేవిధంగా కాంట్రాక్టర్, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కొంతమంది కాంట్రాక్టర్లు ఈ ఎన్నికల వేళ ఈ యుద్ధంలో నా వెనుక అండగా కొండగా నిలిచారు. వారి సేవల్ని ఎప్పటికీ మర్చిపోనని చెప్పని, నా కోసం ఎన్నికల్లో కష్టం చేసిన ప్రతి కార్యకర్త నాయకుడు రుణం ఏ విధంగా తీర్చుకుంటాను, నాకు ఎన్నికల్లో తెర వెనుక సాయం చేసిన ఆ యొక్క వ్యాపారస్తులు ఖచ్చితంగా వారు ఇచ్చినటువంటి అభిమానాన్ని ఎప్పటికీ కాపాడుకుంటానని చెప్పని కూడా మాట ఇస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, రూరల్ నియోజకవర్గంలో నాయకులారా, కార్యకర్తలారా, ఒకే ఒక్క మాట దయచేసి అర్థం చేసుకోండి. మీరు నా కోసం కష్టం చేశారు, నేను రుణం తీర్చుకుంటా. దయచేసి ప్రత్యర్థుల మీద వేధింపులకు పాల్పడద్దు. ఇక నా మాటలు ముగించే ముందు అనేక సంస్థల గురించి చెప్పా, నా కోసం పనిచేసిన సంస్థలు, వివిధ పార్టీ నాయకుల గురించి చెప్పా. పేర్లు చెప్పాలంటే కొన్ని వందలు, యాభైలు, పదులు రకరకాల స్థాయిలో ఉంటాయి కాబట్టి క్లస్టర్ ఇన్ఛార్జి దగ్గర బూత్ ఇన్ఛార్జి దాకా. కానీ ఒక్క వ్యక్తి గురించి చెప్పుకుంటే దేవుడు నన్ను క్షమించడు. ఎందుకంటే ఆ వ్యక్తి బయటవాడై ఉంటే ఎప్పుడో చెప్పుండేవాడిని. కానీ ఆ వ్యక్తి నా తల్లి కడుపున నాకు తర్వాత పుట్టినోడు. నా తమ్ముడు. ఒక్కని షాప్ బట్ట, ఒక్కని షాప్ అయ్యట. నా తమ్ముడు కాబట్టి, నా తమ్ముడు కదా, నా తమ్ముడు గురించి నేను చెప్పేది ఏమిటంటే, చెప్పకూడకుంటే దేవుడు క్షమించడు. కానీ ఈ ఎన్నికల్లో మైకుల్లో మాట్లాడుతూ ప్రజల్ని కలుస్తూ వెళ్ళా. వాడు అంటే నా తమ్ముడు కోటంరెడ్డి గిరి సమస్తం నెత్తినేసుకుని ఈరోజు ఒక వేల కోట్ల కోటీశ్వరుడితో ఆర్థికంగా పోటీ పడగలుగుతాం అంటే అన్నా నేనున్నానని వాడికి ఎప్పుడూ జీవితంలో నేను ఉపయోగపడలేదు, కానీ వాడు నాకు ఉపయోగపడ్డాడు. వాడికి నేను మంచి అన్ననో కాదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం కోటంరెడ్డి గిరి నా తల్లిదండ్రులెంతో, నా భార్య బిడ్డలెంతో అంతకంటే ఎక్కువ అని మాత్రం, ఎందుకంటే అంతకంటే ఎక్కువగా వాడిని ప్రేమించుకుంటే ఆ దేవుడు కూడా నన్ను క్షమించడని చెప్పని మనం చేస్తాను.
ఇక ఈ పదహారు నెలల పోరాటంలో నా వెంట నడిచే నాయకులు, కార్యకర్తలు సేవ కాకుండా నా భార్య, నా ఇద్దరు కుమార్తెలు. ఎందుకంటే ఎన్నికల యంత్రాంగంలో ఇంటింటి ఇంటింటికి రెండు సార్లు వాళ్ళు వెళ్ళింది. ఆఖరి ఇరవై రోజులు వాళ్ళు పెట్టిన నాలుగు వందల ఆత్మీయ సమావేశాలే కొంతమందికి తెలుసు. కానీ ఈ పదహారు నెలలుగా నా భార్య, నా భార్య కంటే నా ఇద్దరు కుమార్తెలు, నా ఇద్దరు అల్లుళ్ళు వాళ్ళు పడినటువంటి మానసిక క్షోభ. ఎవడెవడో ఫోన్ చేస్తాడు నెంబర్ల నుంచి. ఇష్ట రాజకీయాల్లో పనిచేసే వ్యక్తులు ఎక్కడికక్కడ నేను సర్పంచ్ కావాలనో, కౌన్సిలర్ కావాలనో, జడ్పీటీసీ కావాలనో, ఎంపీటీసీ కావాలనో, ఎంపీపీ కావాలనో, జిల్లా పరిషత్ చైర్మన్ కావాలనో, ఎమ్మెల్యేనే కావాలనో, మంత్రి కావాలనో కోరుకుంటారు. ముఖ్యమంత్రి కావాలని అతి తక్కువ మంది కోరుకుంటారు. ఎందుకంటే ముఖ్యమంత్రి అనేది చాలా పెద్ద పోస్ట్, దానికి అనేక రకాల అనుభవాలు ఉండాలి కాబట్టి మిగతాయి. కాబట్టి మంత్రి పదవి మీరు ఆశీయటం లేదా అంటే నేను ఆశీయటం లేదని చెప్తే అది పచ్చి అబద్ధం. ఖచ్చితంగా ఆశిస్తాం, కానీ నిర్ణయం chandrababu గారి ఇష్టం, chandrababu గారి ఆదేశాలే శిరోధార్యం. ఆఖరిలో చెప్దాం అనుకున్నాను ఇది మీ క్వశ్చన్స్ అయిన తర్వాత. ఇంకేదైనా క్వశ్చన్స్ ఉంటే సమాధానం చెప్పి మీ దానికి లాస్ట్లో చెప్తా. నా మనసులో మాట పట్టేసి బాలకృష్ణ గారు మొత్తం మీద నేను చెప్తా, నేను చెప్తా చెప్పేశానా? చెప్పేశాను. రైట్. ఇంకా సార్ కొన్ని క్వశ్చన్ సార్. సార్ సురేంద్ర గారు నేనా ఇంకా ఇంకేం? నేను కొత్త శ్రీధర్ రెడ్డి కాదు, గతంలో ఏ శ్రీధర్ రెడ్డి ఇప్పుడు అదే శ్రీధర్ రెడ్డి. నేను వచ్చాను. ఒక్క మాట వాస్తవాలు ఒప్పుకొని తీరాలా. తొలిసారి ఎమ్మెల్యేగా నేనే పొరపాటు చేయలా. రెండోసారి ఎమ్మెల్యేగా తొలి మూడు నెలలు అది నేను చేశానా, నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు చేశారా, అది పక్కన పెడితే, ఎందుకంటే నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలను ఎత్తిన ఆ మట్టి ఎత్తేసి నేను తప్పించుకోవడం నాకు ఇష్టం లేదు, బాధ్యత నేను తీసుకోవాల్సిందే. ఆ తొలి మూడు నెలలు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం నుంచి కొన్ని పొరపాట్లు జరిగాయి. ఈ జరిగిన విషయం అప్పుడే నేను చెప్పా, ఇక జరగవని చెప్పా. కాబట్టి ఆ మిగతా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు మీరు నా దగ్గర నుంచి నా మీద మీకు ఎలాంటి ఫిర్యాదు అదేవిధంగా ఇప్పుడు సాగుతుంది తప్ప కొత్త శ్రీధర్ రెడ్డి ఏం కాదు. ఆల్రెడీ గతంలో ఏ విధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నాడు, జరిగిన పొరపాట్లు రెండోసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత తొలి మూడు నెలలు.
అమ్మా, ఒకటి నేనేమంటానంటే పోలీసులు మనం తప్పట్టేది నాకు లేదు. అధికారంలో ఎవరుంటే వారికి కూడా సహకరించక తప్పదు. కానీ కొంతమంది అధికారులు శృతి మించి సహకరించారు, కొంతమంది అధికారులు శృతి మించి సహకరించారు. అయితే నేను మాత్రం ఒక్క మాట చెప్పదలుచుకున్నా, రూరల్ నియోజకవర్గంలో ఎన్నికల వేళ నాకు ఏ ఒక్క పోలీస్ అధికారి, ఎస్పీ గారైనా, డిఎస్పీ గారైనా, సిఐలైనా, ఎస్ఐలైనా, ఏ ఒక్క పోలీస్ అధికారి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నన్ను కానీ నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు కానీ ఇబ్బంది పెట్టాలా, దాంట్లో ఎలాంటి అనుమానాలు, ఖచ్చితంగా దాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మిగతా చోట్ల పెట్టారేమో నాకు తెలియదు, కొన్ని దగ్గర పెట్టినట్టు నా దృష్టికి కూడా వచ్చింది. అయితే రూరల్ నియోజకవర్గంలో మాత్రం ఎస్పీ గారి దగ్గర నుంచి, డిఎస్పీ గారి దగ్గర నుంచి, అటు నగర డిఎస్పీ కావచ్చు, రూరల్ డిఎస్పీ కావచ్చు, అదేవిధంగా నా కాన్స్టిట్యున్సీలో ఉండే సీఏలు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, వారందరూ కూడా నాకు సహకరించారు. అంటే దాని అర్థం నాతో కుమ్మక్కయ్యారని కాదు, వాళ్ళు నిష్పక్షపాతంగా ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలు పాటించి, ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలు పాటించి ఏ విధంగా నిష్పక్షపాతం వాళ్ళు పనిచేశారో అదే నేను కోరుకున్నా, అది జరిగింది.
నెల్లూరు నగరం కొంతమంది రియల్ ఎస్టేట్ కొంత, గంజాయి, సారాయిలు, చాలా రకాల దందాలు మీరు చెప్పారు. వాటన్నిటి పట్ల కఠినంగా ఉంటారు.
నూటికి నూరు శాతం. మీరు బాలకృష్ణ గారు ఒకటి అర్థం చేసుకోండి సార్, వీళ్ళలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా ఇంకెవరు లేరా అని అంటే అది కరెక్ట్ కాదు. కానీ ఇక్కడ కావాల్సింది పార్టీలు కాదు, ఇక్కడ కావాల్సిన అధికారం వాడు ఉంటాడు. అధికారంలో ఉండే వ్యక్తులు ప్రోత్సహించుకుంటే ఏ బాధ ఉండదు. నేను ప్రోత్సహించలా, నా మూడున్నర సంవత్సరం అధికార పార్టీ ఎమ్మెల్యేగా నేను ప్రోత్సహించలా. ఆ తర్వాత ఎంత ఏ విధంగా గంజాయి బ్యాచ్ పెట్టరేగిపోయిందో మీరు చూశారు. ఇప్పుడు అధికారం మారింది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అధికారం వైపు చూస్తారు. కానీ అలాంటి వాళ్ళని ఉపేక్షించే ప్రశ్న, వారు ఏ పార్టీ అనేది ముఖ్యం కాదు. ప్రస్తుతానికి చేసేవాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాబట్టే చెప్పా, వారు ఏ పార్టీ ముఖ్యం కాదు, కఠినంగా వ్యవహరిస్తాం. నేను కాదు, చట్టం కఠినంగా వ్యవహరిస్తుంది, నేను కూడా చాలా కఠినంగానే ఉంటాను. ఇక ప్రజాశక్తి బాలకృష్ణ గారు ఒక ప్రశ్న అడిగారు. ఇది బాలకృష్ణ గారే కాదు, నిన్నటి నుంచి అనేక వెబ్సైట్స్లో వార్తా కథనాలు వస్తున్నాయి. ఏమిటంటే ఎంతోమంది సెఫాలజిస్టులు ఎన్నికల ముందు నూట ఇరవై, నూట ముప్పై, నూట అరవై కూడా చెప్పారు. అదేవిధంగా చాలామంది అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎన్ని వస్తాయని చెప్పారు. వీటన్నిటికీ భిన్నంగా పదహారు నెలల ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను దూరంగా జరిగిన తర్వాత నిండు శాసనసభలో రూరల్ నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఏకదాటిగా ఆరు గంటల పాటు ఏకదాటిగా ఆరు గంటల పాటు నిలబడి చేతిలో ప్లే కార్డు పట్టుకుని మాట్లాడే అవకాశం కల్పించమని, నా సమస్యలు పరిష్కరించమని, ఆ ప్రజా సమస్యలు పరిష్కరించమని స్వయంగా ముఖ్యమంత్రి గారిని కోరిన తీరు. ఆ సందర్భంలో మందబలం మా చేతిలో ఉందని రూరల్ నియోజకవర్గంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు కాబోయే ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో జరగబోతున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందాలా, అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేయాలా. అదేవిధంగా అనేక సార్లు మీకు చెప్పిందే, నా కల కొన్ని ఉన్నాయి. ఏదైతే Ganesh Ghat, N T R necklace road, Bara Shaheed Dargah, ఆ యొక్క మసీద్ నిర్మాణం, క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్, ఏదైతే ఇలాంటి కార్యక్రమాలు పొట్టేపాళెం కలుజు మీద వంతెన, ఇలాంటివి అలాంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాల సాధన కోసం నేను chandrababu గారితో, లోకేష్ గారితోనే మాట్లాడి మాట ఇప్పించా మీ అందరి ముందు. వాటన్నింటి పది కాలాల పాటు పది కాలాల పాటు ప్రజలు మన పేరు గుర్తుంచుకునే విధంగా నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రలో ఈ రోజుకి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ రోజుకి ఏసీ సుబ్బారెడ్డి గారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కాబట్టి వారి స్థాయి నాకు లేకపోవచ్చు, నేను మామూలుగా ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబీకుడు కావచ్చు, కానీ హై స్కూల్లో విద్యార్థిగా రాజకీయాలు ప్రారంభించి మీ అందరి సహాయ సహకారాలతో జీవిత ప్రయాణంలో ఎంతో మంది ఎంతో మంది సహాయ సహకారాలతో ఈ స్థాయికి వచ్చాం. కాబట్టి ఆ యొక్క ప్రజల గుండెల్లో పది కాలాల పాటు నెరవేరే విధంగా ఉండే విధంగా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని చెప్పే విధంగా ముందుకు సాగుతాం. దయచేసి నాయకులు కార్యకర్తలకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా మాటలు నచ్చుకుంటే నన్ను క్షమించండి, కానీ నా నిర్ణయంలో మార్పు లేదు. దయచేసి అర్థం చేసుకోండి. కక్ష సాధింపులు, వేధింపులు ఈ విధంగా ఇది కరెక్ట్ కాదు, ఇది దుష్పరిణామాలకి దారితీస్తుంది. దయచేసి ఎన్నికలు అయిపోయినాయి, వాళ్ళు ఎంత పెద్ద ఎత్తున చేసినా ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీ, ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీ. ఇది కాదు ముఖ్యం, ఇది కాదు ముఖ్యం. పద్దెనిమిది గ్రామాలు ఇరవై ఆరు డివిజన్లు, పద్దెనిమిది గ్రామాలు ఇరవై ఆరు డివిజన్లు. ఒక్క గ్రామంలో ఒక్క డివిజన్లో కూడా మెజార్టీ తెచ్చుకోలేని రాజకీయ పిపీలకుల మీద మనం ఎందుకు బ్రహ్మాస్త్రం, మనం ఎందుకు బ్రహ్మాస్త్రం? ప్రజలు మనతో ఉన్నారు, ప్రజలు మనతో ఉన్నారు. ఆ ప్రజల ఆదరణ కాపాడుకుందాం. మళ్ళీ చెప్తున్నా, అధికారం చేతికొచ్చిందని రూరల్ నియోజకవర్గంలో ఉంటే నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలారా, అధికారం చేతికొచ్చిందని అధికారం మదం తలకెక్కితే, అహంకారంతో ప్రవర్తిస్తే రాష్ట్రంలో ఈనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ పరిస్థితి వచ్చిందో మనకు కూడా అదే పరిస్థితి వస్తుంది, మనకు అదే పరిస్థితి వస్తుంది. ప్రజలు విఘ్నులు, ప్రజలు అమాయకులుగా చూడొద్దు. ఈరోజు వేల కోట్ల కోటీశ్వరులు కోట్లు కుమ్మరించిన వారితో పోటీ పడే కనీస స్థాయి ఆర్థికంగా నాకు లేకున్నా మన వెంట నిలిచారంటే ప్రజలు మన మీద పెట్టిన నమ్మకం. కాబట్టి ఆ నమ్మకాన్ని కాపాడుకుందాం. అదేవిధంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి మనవి చేస్తున్నా ఏమిటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మా మంచితనాన్ని అలుసుగా తీసుకోవద్దు, మా మంచితనాన్ని అలుసుగా తీసుకోవద్దు, నా నిర్ణయాన్ని బలహీనంగా భావించవద్దు. ఎందుకని చెప్తున్నానంటే చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రెచ్చిపోయారు పద్నాలుగు నెలలుగా. రెచ్చి రాజకీయంగా రెచ్చిపోతే పర్వాలేదు, కానీ డ్రగ్స్ సిగరెట్లు అమ్మించారు, డ్రగ్స్ సిగరెట్లు, గంజాయి వ్యాపారం చేయించారు, పేకాట క్లబ్బులు నిర్వహించారు, మైనింగ్ అక్రమ రవాణా చేశారు, ఇసుక కొల్లగొట్టారు. ఇవన్నీ వాస్తవాలు కాదు. భూదందాలు చేశారు, దళితుల భూములు ఆక్రమించుకున్నారు. భూదందాలు, దళితుల భూముల ఆక్రమణ, క్రికెట్ బెట్టింగ్లు, ఎన్నికల బెట్టింగ్లు, గంజా వ్యాపారం, డ్రగ్స్ సిగరెట్లు, ఇసుక అక్రమ రవాణా, ఈ దందాలు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా స్వస్తి పలకండి. అలా కాదు kotam reddy sridhar reddy చెప్పాడు కదా అంటే దాని అర్థం రాజకీయంగా మేము కక్షాదింపులు చేయమని. కానీ మా ఇష్టారాజ్యంగా మేము డ్రగ్స్ సిగరెట్లు అమ్ముతాం. పాపం అనేక కేసుల్లో అనేక ప్రాంతాల్లో డ్రగ్స్ సిగరెట్ దొరికే పరిస్థితి నాడు ఈ పద్నాలుగు ఎక్కువైనాయి. మీరు బాగా గమనించండి. ఇది చేసేది ఎవరంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమైన నేతలు కొంతమంది, ముఖ్యమైన నేతల కుమారుడు కూడా కొంతమంది, కుమారుడు కూడా కొంతమంది చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు మాత్రం ఫుల్ స్టాప్ పెట్టండి. అది ఫుల్ స్టాప్ పెట్టడం అంటే మేము క్రికెట్ బెట్టింగులు చేస్తాం, పేకాట క్లబ్బులు నిర్వహిస్తాం, ఇసుక అక్రమ రవాణా చేస్తాం, క్వార్ట్జ్ అక్రమ రవాణా చేస్తాం, డ్రగ్స్ సిగరెట్లు అమ్ముతాం, గంజాయి సిగరెట్లు అమ్ముతాం, భూదందాలకి పాల్పడతాం అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ పందాన్ని కొనసాగిస్తే చట్టం తన పని తాను చేయటం కాదు, చట్టం తన పని చాలా కఠినంగా చేస్తుంది. చట్టం దాని పని చాలా కఠినంగా చేస్తుంది. ఒక్క చట్టమే కాదు, మీరు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకుండా పద్ధతిగా మీరుంటే మీ జోలికి ఎవరు రారు. కానీ ఈ యొక్క అక్రమ